Navata టీవీకి స్వాగతం.
క్వారీ లారీల రవాణా నివారించాలని గ్రామస్థాయి నుండి జిల్లా స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసినా ప్రజా సమస్యల గూర్చి అధికారులు ఆలోచించడం లేదని, అంతేగాక ఏ విధమైన చర్యలు తీసుకోలేదని సామాజిక ఉద్యమ నేత మేకల కృష్ణ తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరం సామాజిక ఉద్యమ నేత మేకల కృష్ణ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జూలై అనగా ఈ నెల 21న తారీఖున శంఖవరం సిబ్బంది వీధి రామాలయం వద్ద నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుందని, అప్పటికి సమస్య పరిష్కరించబడని ఎడల అమర నిరాహార దీక్షకు పిలుపునిస్తానని అన్నారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, గ్రామ ప్రజలు సహకరించాలని కోరారు.
నాది శంఖవరం గ్రామం. నేను గత 25 సంవత్సరాల నుంచి సామాజిక సేవా కార్యకర్తగా, రాజకీయ కార్యకర్తగా ముందుకెళ్తున్న తరుణంలో ఒక సంవత్సర కాలం నుంచి పైడిపాలెం నుంచి కత్తిపూడి వరకు R&B road పైన అధిక బరువులు గల క్వారీ లారీలు, లాటరైట్ లారీలు తిరగడం వల్ల ప్రజలు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులు అన్నీ కూడా ప్రజలు బయటికి చెప్పుకోలేని సమస్యతో ఉద్యమాలకు రాలేని స్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే గత ప్రభుత్వాలు సుమారు 4-5 కేసులు బనాయించడం వల్ల ప్రజలు అల్లుపోతూ మానసిక ఆందోళన చెందుతున్నారు. ఈ రోడ్డుకు సంబంధించి సుమారు 8 గ్రామాలలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కారణం ఏంటంటే రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఇళ్ళు పునాదులు నాశనం అయిపోయి, అదేవిధంగా విద్యార్థులు బిక్కు బిక్కుమంటూ స్కూల్కి వెళ్తున్నారు. ప్రతి తల్లిదండ్రులు కూడా విద్యార్థులను దేబెట్టి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకొచ్చే దుస్థితి ఏర్పడింది. ఈ క్వారీ లారీలు పెద్ద పెద్ద బండలతో వెళ్తుంటే వాళ్ళ ఆందోళన చెందుతున్న తరుణంలో ఒక సంవత్సర కాలం నుంచి కూడా నేను ఫిర్యాదులు చేస్తున్నాను. ముందుగా తహసీల్దారులకి, ఎంఆర్ఓ గారికి, బేక్ ఇన్స్పెక్టర్ గారికి, ఎస్ఐలకి నేను 2004 6వ నెలలో ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఫిర్యాదులు చేసిన ఏ ఒక్క అధికారి పట్టించుకోని తరుణంలో నేను మళ్ళీ కొత్తగా 9వ తారీఖు 6వ నెల 2025వ తేదీన మండల స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసి ఒక 20 రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ 30వ తారీఖుని కలెక్టర్ గారికి, జిల్లా స్థాయి 18 మంది అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు, లారీలు ఆగలేదు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకుని, ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని, తర్వాత రాజ్యాంగబద్ధంగా నాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని నేను పరిగణలోకి తీసుకుని పిటిషన్లు పెట్టినా ఆగని సమస్య రేపు రాబోయే ఈ రేపు 21వ తేదీ నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. ఈ రిలే నిరాహార దీక్ష కూడా స్పందించకపోతే 25వ తేదీన అమర నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ అమర నిరాహార దీక్ష చేసినప్పుడు నేను అధికారుల్ని కోరేది ఏంటంటే, ఈ లాటరైట్ గ్రానైట్ పట్టుకెళ్లే లారీలకు ప్రత్యేకమైనటువంటి రోడ్డును నిర్మించి ఆ రోడ్డు నుంచి పట్టుకెళ్ళమని అడుగుతున్నాను. నేను లేనిది ఏది అడుగుతలేదు, ఉన్న విషయాన్నే అడుగుతున్నాను. కారణం ఏంటంటే పత్తిపాడు మండలంలో చింతలూరు నుంచి లాటరైట్ మట్టి ప్రత్యేక రోడ్డు ద్వారా తీసుకెళ్తున్నారు. అదేవిధంగా పత్తిపాడు మండలంలో వంతాడ దగ్గర నుంచి ప్రత్యేకంగా రోడ్డు వేసుకుని దాని మీద తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఎస్పైట్పాలెం నుంచి కత్తిపూడికి ప్రత్యేక రోడ్డు మీద పట్టుకెళ్ళమని అడుగుతున్నాం తప్ప అభివృద్ధిని ఆపు చేయడానికి కాదు. ఇది ప్రజల హితం కోసమే నేను చేస్తున్నటువంటి దీక్ష ఉందామని కాదు. ఇందులో చాలామంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి తన డ్యూటీలు మరిచి లారీ వాళ్లకు, అక్రమ మైనింగ్ వాళ్లకు వీరు వతాదు పలుకుతూ పర్మిషన్ లేని క్వారీల నుంచి కూడా గ్రావెల్ తోలడానికి ప్రోత్సహించి సుమారు 40 నుంచి 60 టన్నుల బరువు గల లారీలు ఈ రోడ్డుపై నడుస్తుంటే ప్రజల మానసిక ఆవేదనని దృష్టిలో ఉంచుకుని ఒక సామాజిక సేవకుడిగా నేను స్పందించే ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాను. కాబట్టి ఈ ఉద్యమానికి శాంతియుతంగా జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలు, శంఖవరం గ్రామ ప్రజలు, అదేవిధంగా ఈ రోడ్డు వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలందరూ కూడా నాకు తగు మద్దతు ఇచ్చి 21వ తారీఖు నుంచి 25వ తేదీ వరకు, 25వ తేదీ నుంచి జరిగే అమరనిరాహార దీక్షకు తగు మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ పేరు పేరున కోరి ప్రార్థిస్తున్నాను. ఇది పార్టీల ప్రమేయం కానీ రాజకీయ ప్రమేయం కానీ లేని ఉద్యమం, సామాజిక ఉద్యమం. సామాన్యుడు ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బందిని పరిగణలోకి తీసుకునే సమస్య తెస్తున్నాం తప్ప కుల, మత, వర్ణ, వర్గ, రాజకీయ ఇబ్బందులు ఏమీ లేవు. మీరందరూ కూడా నాకు తగు మద్దతు ఇచ్చి ఈ ఉద్యమం సక్సెస్ అయితే ప్రత్యేక రోడ్డు ద్వారా వెళ్ళి ఈ లారీల సమస్య తేలుతుందని సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.